Hi, hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో B.Ed D.Ed courses గురించి డిస్కస్ చేసుకుందాం. సో చాలామంది డిఎడ్ చేయాలని ఉంది అక్క, బీఎడ్ చేయాలని ఉంది అక్క, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా చేయాలి అని అడుగుతున్నారు. ముందుగా అయితే కొత్త చేంజ్ అయితే వచ్చింది, దాని గురించి తెలుసుకోండి. అంటే చాలా వరకు చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ చేస్తూ బీఎడ్ని కూడా చేసేవాళ్ళు, ఎట్లా మేనేజ్మెంట్లో చేసేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే డిస్ట్రిక్ట్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ అయినా ఎడ్సెట్ అయినా రెండింటిలో ఖచ్చితంగా ఆస్పిరెంట్ అంటే అభ్యర్థి ఎగ్జామ్ రాస్తేనే, ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తేనే, అది కూడా క్వాలిఫై అయితేనే మేనేజ్మెంట్లో కోర్స్ చేయడానికి ఎలిజిబుల్. వితౌట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ వాళ్ళైతే మేనేజ్మెంట్లో బీఎడ్ చేయడానికి పర్మిషన్ లేదు. ప్రైవేట్ కాలేజెస్లో కూడా కొన్ని మేనేజ్మెంట్ కోసం ఉంటాయి. కాకపోతే అవి ఎట్లా అంటే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన వాళ్ళే ఎలిజిబుల్. ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయకుండా మాత్రం నేను బీఎడ్ చేస్తా అనడానికి ఛాన్స్ లేదు. ఎవరైతే బీఎడ్ చేయాలని అనుకుంటున్నారో ఈ డీసెట్ ఎంట్రన్స్ కానీ ఎడ్సెట్ ఎంట్రన్స్ కానీ ఏదో ఒకటి రాయండి. టీటీసీ చేద్దాం అనుకున్న వాళ్ళు డిఏ, అంటే ఎస్జిటి టీచర్ కావాలనుకున్న వాళ్ళు డిఎస్, స్కూల్ అసిస్టెంట్ కావాలనుకున్న వాళ్ళు ఎడ్సెట్, ఈ రెండు ఎంట్రన్స్లు అయితే రాసి పెట్టుకోండి. అంటే ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది. ఇంకా ఈ డీసెట్ రాసే వాళ్ళు అందరూ ఎలిజిబుల్. వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటంటే ఇంటర్. ఇంటర్లో నీది ఏ గ్రూప్ అయినప్పటికీ మీరు ఎస్జిటి చేయొచ్చు. అంటే డీసెట్ రాసి టీటీసీ కోర్స్ని అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ టీటీసీ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం టెట్ రాయాల్సి ఉంటుంది, teacher eligibility test. Teacher eligibility test qualify అయితే కనుక డిఎస్సిలో మనం ఎగ్జామ్ రాయడానికి ఎలిజిబుల్ అవుతాం. సో మీరు ఫస్ట్ ఎస్జిటి టీచర్ కావాలనుకుంటే డీసెట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి, 2 years course complete చేయాలి, తర్వాత టెట్ ఎగ్జామ్ రాయాలి, అది క్వాలిఫై అవ్వాలి, దాని తర్వాత డిఎస్సి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఒకవేళ డిగ్రీ తర్వాత స్కూల్ అసిస్టెంట్ అనుకున్న వాళ్ళు డిగ్రీ తర్వాత అయితే బీఎడ్ కోర్సు ఫినిష్ చేయాలి. బీఎడ్ కోర్స్ ఫినిష్ చేయాలంటే ముందుగా మీరు ఏం చేయాలి, ఎడ్సెట్ అనే ఎంట్రన్స్ టెస్ట్ని రాయాలి. ఎడ్సెట్లో క్వాలిఫై అయిన తర్వాత మీరు రెగ్యులర్గా చేస్తారా మేనేజ్మెంట్లో చేస్తారా అది మీ ఇష్టం. బట్ మొత్తానికైతే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఉండాలి, అది కూడా క్వాలిఫై ఉండాలి. బీసీ ఓబీసీ వీళ్ళందరికీ 35%, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మేనేజ్మెంట్లో చేయాలనుకుంటే జస్ట్ ఎగ్జామ్ అయినా అటెంప్ట్ చేసి ఉండాలి ఖచ్చితంగా, ఇది రూల్ గుర్తుంచుకోండి. So 2 years B.Ed course complete చేసిన తర్వాత మళ్ళీ సేమ్ టెట్ నోటిఫికేషన్ రాసుకోవాలి. టెట్లో క్వాలిఫై అయిన తర్వాత డిఎస్సికి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సో రీసెంట్ జరుగుతున్నటువంటి అడ్మిషన్స్లో లాస్ట్ ఇయర్లో కూడా ఎవరైతే డిగ్రీ తర్వాత బీఎడ్ చేసిరో అప్పుడు ఎలా ఉంటుండే అంటే బీఎడ్ వాళ్ళు కూడా ఎస్జిటి రాసుకోవడానికి ఛాన్స్ ఉండే. కానీ మొన్న లాస్ట్ నోటిఫికేషన్ కన్నా ముందు ఏమైందంటే ఓన్లీ ఎడ్సెట్ చేసిన వాళ్ళు దేనికి స్కూల్ అసిస్టెంట్కే ఎలిజిబుల్, టీటీసీ చేసిన వాళ్ళు ఎస్జిటికే ఎలిజిబుల్ అని చెప్పడం జరిగింది. సో ఎవరైతే ఎట్లా బీఎడ్ ఉంటే రెండు రాసుకోవచ్చు కదా, హై క్వాలిఫికేషన్ ఉంటే బెటర్ అని డిగ్రీ తర్వాత బీఎడ్ చేసారు. వాళ్ళు ఇప్పుడు ఎస్జిటి పోస్ట్కి అనర్హులు అయిపోయారు. కానీ ప్రాక్టికల్గా చూసుకుంటే ఇక్కడ ఏమైందంటే ఎస్జిటి పోస్టుల నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువగా ఉంటున్నాయి, స్కూల్ అసిస్టెంట్ తక్కువగా ఉంటున్నాయి.
నీళ్ళు అందుకే ఫస్ట్ గింజ స్టార్ట్ చేయాలి.
సో మన వరకు ఆ పోస్ట్ రావడం లేదనే ఉద్దేశంతో మళ్ళీ చాలామంది ఏం చేస్తున్నారు, 2 years waste అయినా మంచిదే, నేను ఎలా అయినా టీచర్ జాబ్లో సెటిల్ అవ్వాలనే ఉద్దేశంతో మళ్ళీ టీటీసీ ఎంట్రన్స్ రాసి టీటీసీ చేస్తున్నారట.
లీవ్ వేసి ఇట్లా లీవ్ వేసి ఉందో ఇది ఇది లీవ్. తర్వాత ఇది లీవ్ రెండు వేసినాం కాబట్టి ఇది లీవ్, ఈడ ఇది లీవ్, ఈడ ఇది లీవ్, ఈడ ఈడ లీవ్, ఈడ ఇట్లా చేద్దామా?
ఇది నాకు తెలిసినటువంటి విషయం. నేను ఒకసారిని అనుకున్నా. చాలామంది అడ్మిషన్స్ బీఎడ్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ డిఎడ్ చేస్తున్నారట. మొన్న నేను చెప్పిన కదా, బీటెక్ వాళ్ళు కూడా చాలామంది ఏం చేసారంటే బీఎడ్ చేసిర్రు, కానీ పోస్టులు తక్కువ ఉన్నాయి కదా. సో ఎవరైతే రీసెంట్గా చేస్తున్నారో వాళ్ళు బీఎడ్ చేయకుండా ఏం చేస్తున్నారట అంటే టీటీసీ చేస్తున్నారట. అంతకుముందు నా కోచింగ్ సెంటర్లో కూడా ఒక ఆమె పరిచయం, ఆమె బీ ఫార్మసీ చేసింది. బీ ఫార్మసీ వాళ్ళకి ఎడ్సెట్లో ఎలిజిబిలిటీ ఇవ్వలేదు. సో తను ఇంటర్ క్వాలిఫికేషన్ ద్వారా టీటీసీ చేసి ఎస్జిటి జాబ్కి ప్రిపేర్ అయింది. అంటే అర్థం చేసుకోండి, అంటే అక్కడ ఎక్కువ పోస్టులు ఉంటాయని చాలామంది అటు షిఫ్ట్ అవుతున్నారు. కానీ ఇక్కడ తెలియని విషయం ఏంటంటే బీఎడ్ ద్వారా కూడా నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. బీఎడ్ చేసిన వాళ్ళు మళ్ళీ 2 సంవత్సరాలు వెనక్కి వెళ్ళి టీటీసీ చదివే బదులు మీరు సీటెట్ అనే ఎగ్జామ్ని క్వాలిఫై అవ్వండి. సీటెట్ని క్రాక్ చేస్తే కనుక సెంట్రల్ గవర్నమెంట్లో చాలా చాలా జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ జవహర్ నవోదయ సెంటర్ కానీ, కేవీఎస్ కేంద్రీయ విద్యా సంఘటన్ అది కానీ, ఆర్మీ స్కూల్స్ కానీ, రైల్వే స్కూల్స్ కానీ, ఏకలవ్య మోడల్ స్కూల్ EMRS ఉంది కదా, ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్, ఇలా చాలా చాలా స్కూల్స్కి ఏంటి అంటే క్వాలిఫికేషన్ బీఎడ్తో పాటు సీటెట్ అనేది క్వాలిఫై ఉండాలి. సో సీటెట్ కూడా మరీ అంత టఫ్ కాదు, కంపేర్ టు స్టేట్ టెట్ సీటెట్టే ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం తెలుగు చదివితే కవులు రచయితలు అవన్నీ చదవాల్సి ఉంటుంది, కానీ అక్కడ only grammar part, passage, poem అలానే ఉంటుంది. ఇంగ్లీష్ కూడా అంతే, గ్రామర్, ప్యాసేజ్ అలా పోయట్రీ అట్లనే ఉంటుంది. మ్యాథ్స్ ఎట్లయినా ఇక్కడ అక్కడ సేమ్. సైన్స్ కొంచెం కష్టపడండి, సైకాలజీ టర్మినాలజీ కొంచెం నేర్చుకుని వెళ్తే అది కూడా చేయొచ్చు. సో సీటెట్ కూడా రాసి సీటెట్ క్వాలిఫై అయ్యి ఉండండి. ఏదైనా ఆలోపు అంటే మనకి డిఎస్సిలో ఇక్కడ వేకెన్సీస్ లేకపోయినా, నోటిఫికేషన్ లేకపోయినా అక్కడ ఇయర్లీ వన్స్ ఎట్లా ఒకటి కాంట్రాక్ట్ బేసిస్లో కానీ రెగ్యులర్ బేసిస్లో కానీ పడతాయి కాబట్టి దానికైనా మనం ప్రిపేర్ అవ్వచ్చు.
ఇది ఎగ్జాంపుల్ కోసం రౌండ్ చేద్దాం, కానీ నువ్వు చుక్క సెలెక్ట్ చేయకుండా డబ్బా మొత్తం కలర్ఫుల్గా నింపాలి. అది కూడా ఒక్క ముక్క కూడా బయటికి పోకుండా నింపాలి. ఇట్లా రౌండ్స్ తిరగాలి ఇట్లా ఇట్లా బయటికి పోతే ఒక మార్క్
దాంతోపాటు బీఎడ్ ద్వారా ఓన్లీ డిఎస్సి అంటే స్కూల్ అసిస్టెంట్సే కాదు కదా, మోడల్ స్కూల్స్ ఉన్నాయి, గురుకుల స్కూల్స్ ఉన్నాయి, సో కేజీబీవీస్ ఉన్నాయి.
నాకు తెలియదు ఫస్ట్ ఫస్ట్.
ఇప్పుడు అవన్నింటిని కూడా రెగ్యులర్ చేయడము, పే స్కేల్ పెంచడము అటువంటి ప్రపోజల్స్ అయితే ఉన్నాయి. ముందైతే మనం ఏదో ఒక జాబ్లో సెటిల్ అవ్వాలి. సో కాంపిటేటివ్ ఎగ్జామ్ ఫీల్డ్లోనే ఉండాలి తప్ప మళ్ళీ బ్యాక్కి వెళ్ళి డిఎడ్ చేసి 2 years అయితే వేస్ట్ చేసుకోకండి. అది నా పర్సనల్ అడ్వైస్. ఒకవేళ అమ్మో బీఎడ్ కష్టం నేను చేయలేను అని అనుకున్న వాళ్ళు మీ ఇష్టం, డిఎడ్ చేసుకోండి. కానీ నిజంగా చెప్తున్నా, ఎస్జిటిలో నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉంటాయి కానీ చదవడం మాత్రం అదే చాలా కష్టం. ఎందుకంటే 5 సబ్జెక్ట్స్ చదవాలి, 5 మెథడాలజీస్ చదవాలి, చాలా చాలా కష్టం. అదే మనకి బీఎడ్ అయిందో మన స్పెషల్ సబ్జెక్టు మనకి ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్తో పాటు ఒక 2 సబ్జెక్ట్స్ ఎక్కువ చదివితే సరిపోతుంది. అవి కూడా ఏంటి, పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్, మెథడాలజీ ఎలా అయినా మనం బీఎడ్లోనే చేస్తాం. కరెంట్ అఫైర్స్, జీకే అట్లా చూసుకుంటే సరిపోతుంది. కానీ ఎస్జిటి నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉంటాయి, కాంపిటీషన్ కూడా దానికి తగ్గట్టే ఉంటుంది. ఈజీగా జాబ్ పొందొచ్చు అని అనుకుంటాం, కానీ చాలా చాలా టఫ్ ఎస్జిటి జాబ్ కొట్టడం. ఎందులో ఉండాల్సిన డ్రాబ్యాక్స్ అందులో ఉంటాయి.
ఇట్లా ఇప్పుడు తీయాలి.
సో ఏదో ఒకటి మీరు మంచిగా చూస్ చేసుకోండి కెరీర్ని.
ఇది ఎగ్జాంపుల్ ఇస్తాను.
మళ్ళీ ఎందుకు అనవసరంగా చేసినాం, టైం వేస్ట్ అయిందని రిగ్రెట్ మాత్రం అవ్వద్దు.
అద్దు ఇచ్చిన కూడా ఒకదానికి ఒక లైన్ మొత్తం.
మంచి వైజ్ డెసిషన్ అయితే తీసుకోండి. ఇప్పుడు క్లియర్గా నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, డీసెట్ రాసేవాళ్ళు ఇంటర్ క్వాలిఫికేషన్తో ఏ బ్రాంచ్ వాళ్ళైనా, అంటే ఏ గ్రూప్ వాళ్ళైనా ఎలిజిబులే. అంటే ఇంటర్లో ఎంపీసీ అయినా, బైపీసీ అయినా, సిఈసీ అయినా, హెచ్ఈసీ అయినా, ఎవరైనా ఇంటర్ చేసామా మనం డీసెట్ రాసుకోవచ్చు. డీసెట్ తర్వాత ఏంటి, టీటీసీ 2 ఇయర్స్ కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ ఫినిష్ చేసుకోవాలి ఖచ్చితంగా. డిఎడ్ కోర్స్ చేయాలంటే మాత్రం entrance exam mandatory. Entrance exam రాసి ఉండాలి. ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయకపోతే మేనేజ్మెంట్లో కూడా మనం చేయడానికి వీలు లేదు.
నేను చుక్కలు పెట్టిన, అబ్జర్వ్ చేసిన.
ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దీని తర్వాత మనం టెట్ క్వాలిఫై కావాలి, తర్వాత డిఎస్సికి ఎలిజిబుల్ అయిపోతాం.
సారీ.
ఇది ఒకటి అండి. సో ఇది information. For watching this video.
example.
If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.